Hi, hello, this is Gauri Sai Fashion from Nellore అండి. ఇవి వచ్చేటప్పటికి ముంగా కాటన్ అండి, ముంగా కాటన్. సో జరీ అయితే రాలేదనమాట వీటికి. సో ఈ శారీస్ అయితే చాలా డిఫరెంట్గా ఉన్నాయండి, ప్రింట్లు కానీ సో కలర్ కాంబినేషన్స్ కానీ. ఇప్పటి వరకు ఇలాంటి వీడియోస్ అయితే నేను చేయలేదండి. చాలా డిఫరెంట్గా కలర్ కాంబినేషన్ షేడ్స్ అండి, చాలా బాగున్నాయి షేడ్స్ అయితే. ప్రింట్లు చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. ఈ శారీస్ కాస్ట్ వచ్చేటప్పటికేమో 1300 అండి. కొత్తగా చూసేవాళ్ళు మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసిన వాళ్ళందరూ లైక్ చేయండి. మా శారీస్ మీకు బాగా నచ్చినట్లయితే కనుక మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి అండి. డిస్క్రిప్షన్ బాక్స్లో ఇన్స్టాగ్రాము లింక్ ఇస్తానండి, ఆ లింకును కూడా ఫాలో అవ్వండి. సో మాకు ప్రింట్ చూడండి అండి, మీకు క్లాత్లో ఎప్పుడైనా కూడా ప్రింట్స్ ఇలా ఉండాలండి. ఇలా అంటే క్లాత్లో కలిసిపోయినట్టు ఉండాలన్నమాట. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి కలర్ కాంబినేషన్స్ అయితే. ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా స్కిప్ చేయకుండా చూడండి. చాలా చిన్న చిన్న వీడియోస్ అండి, చిన్న చిన్న వీడియోసే కాబట్టి స్కిప్ చేయకుండా చూడండి. నెల్లూరు సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళు మా షాపుకు రావాలనుకుంటే కనుక మార్నింగ్ 10 నుంచి ఈవినింగ్ 8 దాకా షాపు ఓపెన్లో ఉంటుందండి. మీకు ఈ శారీస్ బుక్ చేసుకోవాలనుకున్నా ఇంకేదైనా డీటెయిల్స్ కావాలన్నా కూడా 8919604306 నెంబర్కి కాల్ చేయొచ్చండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా మా శారీస్ మీకు బాగా నచ్చినట్లయితే షేర్ చేయండి. చిన్న కామెంట్ రూపంలో మీ అభిప్రాయాలని తెలపండి అండి. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి శారీస్ అయితే గనక. కలర్ కాంబినేషన్స్ చూడండి, గ్రీన్ కలర్ అండి, olive green colour light shade అనమాట. సో కింద వచ్చేటప్పటికి బోర్డర్ వచ్చేటప్పటికి ఏమో లెమన్ ఎల్లో అండి. కలర్ కాంబినేషను ఇలా ఉంది. ప్రింట్లు కూడా చూడండి చాలా అందంగా ఉన్నాయి కదండి ప్రింట్స్ అయితే. పళ్ళు శారీ కలర్ కాంబినేషను ఇలా ఉంటుందండి. చూడండి డిజైన్ అయితే బ్యూటిఫుల్గా ఉంది కదండి డిజైను. ఇది ఒక బ్లాక్ అండి, ఇది ఒక బ్లాక్, ఇది ఒక బ్లాక్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా అండి. బార్డర్ వచ్చేటప్పుడు చూడండి, నేను ఇలా అంటున్నాను కదా, క్లాత్లో కలిసిపోయినట్టుందండి ప్రింట్. సో ఇలాగ చూడండి ఎంత బాగున్నాయో కదండి, బ్యూటిఫుల్గా ఉన్నాయండి డిజైన్స్ అయితే కనుక. కలర్ షేడ్స్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. ఈ శారీ వచ్చేటప్పటికేమో పళ్ళు వచ్చేటప్పటికి చూడండి, సారీ అండి పళ్ళు కాదు బ్లౌజ్ అండి. మీకు బ్లౌజ్లో ఇలాగా బోర్డర్ ఇచ్చానండి. బోర్డర్ ఇచ్చి బ్లౌజ్ మొత్తం ఇలాగా ఫుల్ ఇచ్చానండి. చూడండి ప్రింట్ చాలా బ్యూటిఫుల్గా ఇలాగా చూడండి, ఇట్లా అంటే సాఫ్ట్గా ఉందండి. బ్లౌజ్ మాత్రం ఫుల్ ఇచ్చానండి. కలర్ షేడ్స్ కానీ ప్రింట్స్ కానీ ఈ వీడియోలో ఈ శారీస్ అన్నీ కూడా చాలా వెరైటీగా ఉన్నాయండి. మీకు sari colour olive green colour and lemon yellow colour combination తోటి పళ్ళు శారీ ఇలా ఉంటుందండి. 1300 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. So lovely colour combination purple colour and royal blue colour combination అండి. కలర్ కాంబినేషన్స్ షేడ్స్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. సో ప్రింట్స్ కూడా చాలా వెరైటీగా ఉన్నాయి. మీకు కింద బోర్డర్ చూడండి, ఇక్కడ వచ్చేటప్పటికి ఇది ఒక బ్లాక్ అండి. ఇవన్నీ బ్లాక్ ప్రింట్ శారీస్ అండి. ఇది వచ్చేటప్పటికి ఇది ఒక బ్లాక్. ఇది చూడండి, చాలా బాగున్నాయి కదండి. శారీ కలర్ మీద బ్లాక్ ప్రింట్ డిజైన్స్ చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. శారీ పళ్ళు చూడండి ఎంత అందంగా ఉందో, పళ్ళులో డిజైన్ చాలా అందంగా ఉందండి. సో ఈ శారీస్కి బ్లౌజెస్కి ఈ శారీస్కి అన్ని ఫుల్ ప్రింట్ ఇచ్చానండి. చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. శారీలో ఏ కలర్ అయితే ఉంది శారీ అదే కలర్ ప్రింట్ ఇచ్చాను అనమాట. చూడండి, మీకు కొద్దిగా డల్గా కనిపిస్తుందండి వీడియోకి, అంటే రాయల్ బ్లూ కలర్ మీద పర్పుల్ కలర్ వచ్చేటప్పటికి మీకు కొద్దిగా డల్గా కనిపిస్తుంది, కానీ ఎక్సలెంట్గా ఉందండి. 1300 రూపాయలకి ఇంత వర్క్ ఇచ్చి కూడా నేను మీకు 1300 రూపాయలకే ఇస్తున్నానండి. సో ఫ్రీ షిప్పింగ్ కూడా. Golden yellow and red colour combination అండి. బా చాలా బ్యూటిఫుల్గా ఉందండి. గోల్డెన్ ఎల్లో కలరు ప్రింటు కింద రెడ్ కలర్ కాంబినేషను చాలా బాగుందండి. ఇది వచ్చేటప్పటికి ఎల్లో రెడ్ కలర్ వచ్చేసి పళ్ళు వస్తుందండి. Sari golden yellow red colour, చాలా beautiful colour combination, amazing designs అండి. ఇది వచ్చేటప్పటికి రెడ్ మీద శారీ కలర్ ఏ కలర్ అయితే గోల్డెన్ ఎల్లో ఉందో ఆ గోల్డెన్ ఎల్లో తోటి ఫుల్ ప్రింట్ ఇచ్చానండి. చాలా బాగున్నాయి కదండి. 1300 రూపాయలకే ఇంత ప్రింటు, ఇంత మంచి కలర్ కాంబినేషన్స్తో ఇస్తున్నాను. సో ఫ్రీ షిప్పింగ్ కూడా అండి. So turquoise blue and pink colour combination అండి. Beautiful turquoise blue colour, so pink colour అనమాట. బేబీ పింక్ కంటే కొద్దిగా డార్క్ ఉంది. మీకు ప్రింట్ చూడండి చాలా వెరైటీగా ఉంది కదండి. ఈ వీడియోలో ప్రింట్స్ అన్నీ చాలా డిఫరెంట్గా ఉన్నాయండి. సో పళ్ళు అండ్ శారీ కలర్ కాంబినేషను ఓవరాల్గా మీకు కలర్ కాంబినేషను ప్రింట్ ఇలా ఉంటుందండి. బ్లౌజ్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందండి, టర్కస్ బ్లూ మీద. సో ఇది వచ్చి ఒక బ్లాక్ అండి. ఇది వచ్చి రెడ్ కలర్ వచ్చి రెండో బ్లాక్, ఇది వచ్చేటప్పటికి బ్లూ కలర్ వచ్చి మూడో బ్లాక్ అండి. ఇలాగా మూడు బ్లాక్స్ తోటి మూడు కలర్ కాంబినేషన్ తోటి బ్లౌజ్ ఇచ్చానండి. ఎంత బ్యూటిఫుల్గా ఉందో కదా. ఫుల్ బ్లౌజ్ అండి. ఈ వీడియోలో అన్ని ఫుల్ బ్లౌజ్లే వస్తాయన్నమాట. 1300 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. Pretty colour combination and mango green combination అండి. రెడ్ అండ్ గ్రీన్ కాంబినేషను. అసలు ఈ కలర్ కాంబినేషన్ నచ్చని వాళ్ళంటూ ఎవరూ ఉండరు కదండి. రెడ్ బ్లడ్ రెడ్ అండి, మిర్చి red and mango green combination. కింద బార్డర్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ తోటి శారీ కలర్ అండ్ పళ్ళు కలరు. సో మళ్ళీ ప్రింట్ అండి. ప్రింట్స్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. బ్లౌజ్ వచ్చేటప్పటికేమో ఫుల్ ఇచ్చానండి రెడ్ కలర్ తోటి. 1300 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. Onion pink and mustard yellow అండి. Mustard yellow and onion pink design చూడండి బ్యూటిఫుల్గా ఉంది కదండి.
Mustard colour and onion pink colour కాంబినేషన్తో శారీ కలరు, శారీలో ప్రింటు, సో బోర్డరు, బోర్డర్లో ప్రింటు, పళ్ళు, పళ్ళులో ప్రింటు ఎలా ఉంటుందని నీట్గా చూపిస్తున్నానండి. సో ఇది బ్లౌజ్ వచ్చేటప్పటికి చాలా బాగుంది కదండి. ఎంత వెరైటీగా ఇచ్చానండి. బ్లౌజులు అన్నీ చాలా వెరైటీగా ఇచ్చానమాట. ఇలాగ different different colour combinations, designs, బ్లౌజులు డిఫరెంట్గా కావాలనుకుంటే మా ఛానల్ని అప్డేట్ అవుతూ ఉండండి. 1300 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ శారీసు అన్నీ ఈ వీడియోలో చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి కదండి. సో దీంట్లో కూడా ఇదొక వెరైటీ అనమాట. సో మేము వచ్చేటప్పటికి blue colour, cream colour and blue colour combination తోటే shibori design plus digital print ఇచ్చానండి. పళ్ళు, బ్లౌజు డిజిటల్ ప్రింట్ వస్తుంది. శారీ మొత్తం చిబోరి డిజైన్ వస్తుందండి. అదేవిధంగా శారీ మొత్తం వస్తుంది. పళ్ళు 1 మీటరు, బ్లౌజు 1 మీటర్ మాత్రం డిజిటల్ ప్రింట్ వస్తుందండి. సో బ్లౌజ్ అనమాట ఇది. ఈ డిజిటల్ ప్రింట్స్ ఇచ్చినాటి కూడా నేను 1300 రూపాయలకే పెట్టానండి. చూడండి, ప్రింట్ అయితే డిజిటల్ ప్రింట్ ఇలా ఉంటుందండి. ఇవన్నీ మా ఓన్ ప్రింటింగ్ యూనిట్లో తయారు చేయబడ్డ శారీసేనండి. Beautiful colour combination, amazing designs, rate చాలా కాస్ట్ చాలా రీజనబుల్ అండి. మీకు ఫ్రీ షిప్పింగ్ కూడా పెట్టానండి. ఈ శారీస్ని మీరు వెంటనే బుక్ చేసుకోవాలనుకుంటే కనుక 8918604306 నెంబర్కి కాల్ చేసి బుక్ చేసుకోవచ్చు అండి. బై the by, like చేయటం మాత్రం మర్చిపోవద్దండి. Thank you for supporting అండి.